హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం. మేమైతే క్యూమాల్కి అయితే వచ్చేసినాము చిన్న shopping చేద్దామనని. నాతో పాటు మా ఫ్రెండ్ అజార్ మరియు సులేమాన్ ఇద్దరు అయితే వచ్చేసారు. మేమైతే క్యూమాల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంట్రీ కాగానే చల్లగానైతే అనిపించింది. బయట గరంలోకించి పోయి లోపలికి పోగానే చల్లగానైతే అనిపించింది. దాని తర్వాత లిఫ్ట్ కోసం అయితే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మేము ఎదురు చూస్తున్న లిఫ్ట్ రానే వచ్చింది. దాంట్లో చాలా అంటే చాలా రోజుల తర్వాత మా పర్సనల్ సామాన్ కోసం అయితే మాల్కి అయితే వచ్చేసినాం. క్యూమాల్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటా కానీ నార్మల్గా ఏంటంటే కంపెనీ వర్క్ మీద అటు ఇటు వస్తూ ఉంటాం. దాని తర్వాత మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. దాని తర్వాత చూస్తుగా మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాం. మేము పోవాల్సింది సెకండ్ ఫ్లోర్. దానికోసమని ఎలివేటర్ అయితే తీసుకొని సెకండ్ ఫ్లోర్కి అయితే పోతున్నాం మేమైతే. ఎందుకంటే మాకు కావాల్సిన సామాన్ అన్ని సెకండ్ ఫ్లోర్లోనే అయితే ఉన్నాయి. చూస్తురు కదా, మా ఫ్రెండ్స్ అయితే హీరో లెక్క అయితే వచ్చేసిర్రు, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్. అల్సైది అనే షాప్కి అయితే మేమైతే ఇక్కడ వచ్చేసినాం. లోపలికి రాగానే చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంటికి పోయేటోళ్ళు మాత్రం మస్తు shopping చేసుకొని అయితే పోవచ్చు. దీంట్లో చూస్తారు కదా, చిన్న చిన్న ట్రాలీలు మనమైతే తీసుకోవాల్సినవి అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బెడ్ మీద పరుచుకునే బ్లాంకెట్ అయితే 15 రియాల్ మాత్రమే. దాని తర్వాత ఇక్కడ మనం ఇంటికి తీసుకుపోవాల్సిన 99 రియాల్ మాత్రమే. ఇక్కడ చూస్తారు కదా, రకరకాల బ్లాంకెట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మీకు 78 నుంచి 100 రియాల్ లోపు మధ్యలో అయితే ఉన్నాయి. యాక్చువల్లీ మేమైతే షూ తీసుకుందామని అయితే ఈ షాప్కి అయితే వచ్చేసినాం, ఫార్మల్ షూ కావాలని. చూస్తారు కదా, రకరకాల షూస్ అయితే కనిపిస్తున్నాయి. నేను మా ఫ్రెండ్ అయితే రకరకాల షూస్ అయితే పరిశీలిస్తున్నాం. పరిశీలించిన తర్వాత ఏవి బెస్ట్ ఉంటాయనేది చూస్ చేసుకుంటున్నాం. ఏది క్వాలిటీ మంచిగా ఉందని ప్రైజులు కూడా చూస్తున్నాం. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ కాబట్టి ఖచ్చితంగా ప్రైజ్ చూసే కొనుక్కోవాలి మేమైతే. మాకైతే క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బరబ్బర్ ఉండాలా, రీజనబుల్ ప్రైస్ కూడా ఉండాలా, అట్లాంటిదే ఉంటుంది మన మెంటాలిటీ. కాబట్టి ఏంటంటే దాని తర్వాత ఇక్కడ చూస్తారు చిన్న చిన్న చెప్పులు 10-12 రియాల అవైలబుల్గానే అయితే ఉన్నాయి. ఒకటైతే 7 రియాలు మాత్రమే కనిపించింది. దాని తర్వాత షూస్ వచ్చేసి 40 నుంచి 50 రియాల్ అట్లా ఉంది అప్రాక్సిమేట్గా. 50 రియాల్ అయితే ఉంది, ఆఫర్లో 40 రియాల్కి అయితే ఇచ్చేస్తారు. దాని తర్వాత ఇక్కడనైతే చూస్తారు కదా, ఈ నసరుద్దీన్ బాయ్ అయితే నా ఫ్రెండ్ కాబట్టి ఏదైనా డిస్కౌంట్ ఇవ్వమని చెప్పిన, ఆల్రెడీ ఉన్న డిస్కౌంట్ ఇస్తారు కదా అని చెప్పిండు ఆయన. దాని తర్వాత ఇందులో సైజు మాత్రం కరెక్ట్గా లేవు అని అంటే సైజులు నేను తీసుకొస్తాను, నువ్వు బేఫికర్ ఉండాలి అని చెప్పిండు. నాకైతే బ్లాక్ షూస్లో 42 సైజ్ అయితే కావాలని చెప్పిన, సరే నేను తీసుకొస్తాను బేఫికర్ ఉండని ఆయన మాత్రం చెప్పిండు. ఫ్రెండ్ అంటే ఆ మాత్రం చేయాల్సిందే. ఈ షూ వచ్చేసి 40 రియాల్ మాత్రమే. చూస్తారు కదా, రీజనబుల్ ప్రైస్లో ఆఫీస్ షూస్ కానీ అన్నీ దొరుకుతున్నాయి. ఈ టవల్ వచ్చేసి 26 రియాల్ మాత్రమే. డెఫినెట్గా ఇంటికి పోవాల్సిన వాళ్ళు టవల్స్ కూడా ఇక్కడ నుంచి తీసుకుపోతారు చాలా మటుకు. ఇక్కడ చూసారు కదా, ఈ జానామాజ్ అయితే చాలా పెద్దగానైతే ఉంది సైజులలో. అవైలబుల్ సైజులు అయితే చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి, చూస్తారు కదా. ఈ కింద మ్యాట్ అయితే జానామాజ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇంటికి పంపించాలి అయితే డెఫినెట్గా ఉంటుంది. 149 రియాల్ ఏమో ఉంది. వెయిట్ కూడా మంచిగా ఉంటుంది, 8 నుంచి 10 కిలోలు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో, ఇక్కడ ఇచ్చి తీసుకువర్రి. ఇవి అయితే దగ్గర దగ్గర 10-20 రియాలు మాత్రమే ఉన్నాయి ఒక్కోటి. ఇది వచ్చేసి లేడీస్ సెక్షన్లోనైతే లేడీస్ శాండిల్స్ షూస్ అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తారు కదా. లేడీస్ షూస్ శాండిల్ అయితే 14 రియాల్ అట్లా ఏమో ఉన్నది.
చాలా రీజనబుల్ ప్రైస్ అనుకోవచ్చు. బ్యాగులు కూడా అవైలబుల్ అయిన రేట్లనే అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి, ఆఫర్లు ఉన్నాయి అనుకోవచ్చు ఇక్కడనైతే. న్యూ బోర్న్ బేబీ కోసం అయితే బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి, చూస్తారు కదా. ఈ బ్లాంకెట్ వచ్చి సైజ్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, చిన్న పిల్లలకు మంచిగా కప్పుకోగలిగి చలికాలం వస్తుంది కదా నెక్స్ట్ అయితే, దానికోసమని. దాని తర్వాత లేడీస్ ఫ్యాన్సీ బ్యాగులు అయితే ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా పెద్ద ఉంది. ఒక్క రోజులో మాత్రం అన్నీ చూపెట్టలేకపోతాం. ఇక్కడనైతే చూస్తారు కదా రకరకాల డ్రెస్సులు, మొత్తం లేడీస్ డ్రెస్సులే. ఈ సెక్షన్ మొత్తం లేడీస్ సెక్షనే. చిన్న చిన్న పిల్లలకు సంబంధించినవి, పెద్దల అడల్ట్కి సంబంధించినవి. స్పెషల్ ఆఫర్ అంట పెట్టిరంట వీళ్ళు, చూస్తారు కదా. ఇక్కడనైతే స్వెట్ షర్ట్స్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. షాప్లో అంతా తిరిగి వచ్చిన తర్వాత నా షూ సైజ్ అయితే రానే వచ్చేసింది. షూస్ అయితే ట్రయల్ కోసం అయితే ట్రై చేస్తున్నా, ఎట్లా ఉంది ఇంకా తనంటే కంఫర్ట్గానే అయితే ఉన్నది. సైజ్ మాత్రం మంచిగానే ఉంది, కంఫర్ట్ కూడా ఉంది. రన్నింగ్ కూడా ఇది చేస్తే కూడా ఎట్లా ఉందని అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ షూస్ ఇంత ట్రై చేసిన తర్వాత ప్యాక్ చేయకుండా ఉండలేమనిపించేసి ప్యాక్ చేయమని చెప్పేసిన. చేసిన షూస్ని అయితే నా చిరకాల స్నేహితుడైన సులేమాన్ నుంచి అయితే స్వీకరించడం జరిగింది. నేనైతే బిల్ కౌంటర్ దగ్గరికి పోతున్నా, ఇది ఒకటి కొంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ బట్టలు తీసుకుందామని మెన్స్ వేర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూస్తే ఆ మతి పోయింది అసలు అయితే, ఎందుకనంటే ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాకుండా వచ్చినాయి. కానీ ఏంటంటే డిస్ప్లేలో పెట్టినవి అయితే చాలా బాగున్నాయని చెప్పేసి అవే తీయమని చెప్పిన. సులేమాన్ హైట్ ఉన్నాడు కాబట్టి చాలా సునాయాసంగానే అయితే ప్యాంట్లు అయితే తీసిండు. తీసిన ప్యాంట్లను అయితే ట్రయల్ చేసినాం. ట్రయల్ చేసిన తర్వాత ఏదో ఒకటి చూస్ చేసుకున్న తర్వాత బిల్ కడదామని బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చేసినాం. క్యాషియర్లు అయితే చాలా సరదాగా ఉన్నారు. వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, వాళ్ళు కూడా మన ఛానల్ని ప్రమోట్ చేయమని అంటే అడిగారు. నా యూట్యూబ్ ఛానల్ పేరు ఏంటంటే నేను రాసిస్తాను అని చెప్పిన, యూట్యూబ్ ఛానల్ పేరు అయితే రాసిచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారట. ఇంకా ఈమెనైతే ఈమెకి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉందంట, 3000 మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారంట. ఈమె నన్ను అడుగుతుంది, My sister channel also you can subscribe. What is name?
Samsia Gabriel.
Yes.
No, you write this one there on the
Yeah, already I just mentioned there. How many subscribers?
only 3,000.
3,000. You need to promote
You need to more promote. But I already monetized.
3,000 subscribers you have. Monetized already. You're getting income, revenue.
Only $77.
ఈమెకైతే 3000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారట. యాడ్సెన్స్ కూడా వచ్చిందంటే. ఈమె ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఈమె వీడియోస్ కూడా వాచ్ చేయండి. మన ఛానల్ కూడా ఆమె సబ్స్క్రైబ్ చేస్తానని చెప్తారు. మనం వచ్చిన పని అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మన కవర్లు ముల్లే ముట్టలు ఎదుర్కొని అయితే బయలు అయితే వెళ్ళినాం. నాతో పాటు సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ ఇద్దరు కూడా వస్తారు. చూస్తారు కదా హీరోలు, నా హీరోలు. మేము ముగ్గురం అయితే బడ్జెట్ shopping అయితే చేసినాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.